Hi friends, welcome to our channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఆల్రెడీ నేను మీకు చెప్పాను articles related to high court topic చేస్తాను అనేసి. సో ఇది వచ్చేసి హై ఇండియన్ కాన్స్టిట్యూషన్లో హైకోర్టుకు సంబంధించి ఆర్టికల్స్ ఏవేవి, వాటికి సంబంధించిన టాపిక్ ఏంటి అనేది ఈరోజు మనం డిస్కషన్ చేద్దాము. So first one first of all A articles అంటే టూ ఫోర్టీన్ నుంచి టూ థర్టీ వన్ వరకు, టూ ఫోర్టీన్ నుంచి టూ ఫోర్టీన్ నుంచి టూ థర్టీ వన్ వరకు ఆర్టికల్స్ అన్నీ హైకోర్టుకు సంబంధించే ఉంటాయన్నమాట. So first high court first article ఏంటి అంటే two fourteen article. Two fourteen article ఏంటి అంటే ప్రతి రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలి, ప్రతి రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలి. నెక్స్ట్ టూ ఫిఫ్టీన్ ఆర్టికల్, ప్రతి high court court of record కింద కలిగి ఉండాలి, కోర్ట్ ఆఫ్ రికార్డ్ని కలిగి ఉండాలి. Next article two sixteen. Two sixteen ఏం చెప్తుంది? ప్రతి హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు ఉంటారు. వాళ్ళ యొక్క నియామకము, వాళ్ళ యొక్క సంఖ్య ఎంతమంది నియమించేది రాష్ట్రపతి, వాళ్ళ యొక్క సంఖ్యను డిసైడ్ చేసేది కూడా రాష్ట్రపతి అని రిప్రజెంట్ చేస్తుంది టూ సిక్స్టీన్ అనేది. ఆర్టికల్ టూ సిక్స్టీన్ ఏం చెప్తుందంటే ప్రతి హైకోర్టుకి ఒక ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు ఉంటారు. వాళ్ళని నియమించేది ఎవరు అంటే రాష్ట్రపతి. న్యాయమూర్తుల యొక్క సంఖ్యను కూడా డిసైడ్ చేసేది ఎవరు అంటే రాష్ట్రపతి అని రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ రెండు వందల పదిహేడు article two seventeen high court యొక్క న్యాయమూర్తుల నియామకం, న్యాయమూర్తుల నియామకం అండ్ తొలగింపు. ఓకే, న్యాయమూర్తుల్ని నియమించే ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ తొలగించే విధానం ఏంటి అనేది టూ సెవెంటీన్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. సో నియం నియామకం ఎట్లా అనేది మనకు తెలుసు, ఆల్రెడీ మనం ముందే డిస్కషన్ చేసుకున్నాం. టెన్ ఇయర్ ఏదైనా కోర్టులో కానీ కోర్టుకు సంబంధించిన సర్వీసెస్లో కానీ టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, అలాగే సిక్స్టీ టూ ఇయర్స్ బిలో అనేది ఉండాలి అనేసి. నెక్స్ట్ వచ్చేసి article two eighteen. Article two eighteen కొన్ని సుప్రీంకోర్టు నిబంధనలు కూడా హైకోర్టులకు వర్తింపజేస్తాయి, కొన్ని సుప్రీంకోర్టు నిబంధనలు హైకోర్టులకు వర్తింపజేస్తాయి. Next article two nineteen. Article two nineteen న్యాయమూర్తులు సిద్ధాంతానికి అనుగుణంగా ఓత్ అనేది రిప్రజెంట్ చేస్తారు. న్యాయమూర్తుల సిద్ధాంతానికి అనుగుణంగా ఓత్ అనేది రిప్రజెంట్ చేస్తారు. So next article two twenty. Article two twenty న్యాయమూర్తిగా ఉన్నవారు ఆ కోర్టులో రీఎంట్రీ అనేది నిషేధం. ఓకే, సో ఆల్రెడీ ఇప్పుడు పని చేస్తున్నారు, వాళ్ళు ఇది అయిపోయింది అన్నప్పుడు తర్వాత మళ్ళీ వాళ్ళు అదే కోర్టులో పని చేసేది నిషిద్ధం అనేసి ఆర్టికల్ టూ ట్వంటీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఆర్టికల్ టూ ట్వంటీ వన్ ఏం చెప్తుంది? ఈ ఈ న్యాయమూర్తులు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు కదా, వాళ్ళ యొక్క జీతాలు పార్లమెంట్ చట్టం ద్వారా నిర్ణయిస్తారనేది రిప్రజెంట్ చేస్తుంది article two twenty one. Article two twenty two ఏం చెప్తుంది? న్యాయమూర్తులను ఒక హైకోర్టు నుంచి మరొక హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఓకే, ఒక పర్టికులర్ హైకోర్టు యొక్క న్యాయమూర్తి న్యాయమూర్తి ఉంటారు కదా, ఆ న్యాయమూర్తుల్ని ఒక హైకోర్టు నుంచి ఇంకొక హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఆ ట్రాన్స్ఫర్ చేసేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఆ ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే రాష్ట్రపతికి. నెక్స్ట్ రెండు వందల ఇరవై మూడు article two twenty three, chief justice లేనప్పుడు, చీఫ్ జస్టిస్ అంటే ప్రధాన న్యాయమూర్తి లేనప్పుడు ఆ కార్యాచరణ అనేది న్యాయమూర్తి కార్యాచరణ అనేది న్యాయమూర్తి ఇది చేస్తారనమాట. సో న్యాయ ఒక న్యాయమూర్తిని నియమిస్తారనమాట. Two twenty three chief justice అంటే ప్రధాన న్యాయమూర్తి లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు కార్యాచరణ న్యాయమూర్తి అని ఒక న్యాయమూర్తిని నియమిస్తారు. Next article two twenty four, two twenty four A. Okay, దీంట్లో ఏంటంటే అడిషనల్గా కానీ టెంపరీగా కానీ న్యాయమూర్తులు నియమించడానికి కొన్ని నిబంధనలు ఉంటాయన్నమాట. ఆ నిబంధనలన్నీ ఆర్టికల్ టూ ట్వంటీ ఫోర్ నుంచి టూ ట్వంటీ ఫోర్ ఏ వర్తిస్తుంది అనమాట. Next article two twenty five, article two twenty five రాజ్యాంగ అమలుకు ముందున్న హైకోర్టు జ్యూరిస్డిక్షన్ను కొనసాగిస్తుంది. రెవెన్యూ రిలేటెడ్ పరిమితులు తొలగించబడతాయి. రెవెన్యూ రిలేటెడ్ పరిమితులు తొలగించబడతాయి. Next article two twenty six హైకోర్టుకు రిట్ జారీ చేసే అధికారం ఉంటుంది. ఇది ఫండమెంటల్ రైట్స్ కోసం వర్తిస్తుంది. ఓకేనా, రిట్ జారీ చేసే అధికారం హైకోర్టుకు ఉంటుంది. Two twenty six. Next two twenty seven ఏంటి? హైకోర్టు సబార్డినేట్ కోర్ట్స్ ట్రిబ్యునల్స్పై సూపరింటెండెన్స్ పవర్ కలిగి ఉంటుంది. అంటే మామూలు డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కోర్ట్స్, ఆ సబార్డినేట్ కోర్ట్స్కి ట్రిబ్యునల్స్పై కూడా హైకోర్టుకి పవర్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జడ్జిమెంట్ని ఖచ్చితంగా అది సమీక్షించుతుంది. సమీక్షించడం కూడా దీని కిందకే వస్తుంది. Next article two twenty eight, article two twenty eight subordinate కోర్ట్స్లో pending ఉన్న కేసెస్ అన్నీ హైకోర్టు కూడా హైకోర్టు నుంచి కూడా తీసుకొని పోవచ్చు అనమాట. సో ఇది two twenty eight. Two twenty nine ఏం చెప్తుంది? హైకోర్టు యొక్క సిబ్బందిగా సిబ్బంది వాటి యొక్క ఖర్చులు, ఆ హైకోర్టు ఖర్చులు, హైకోర్టు నిర్వహణ, వాటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ two twenty nine article two twenty nine represent చేస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ టూ థర్టీ, ఒకటి లేదా రెండు యూనియన్ టెరిటరీస్కి హైకోర్టు జ్యూరిస్డిక్షన్ రాష్ట్ర హైకోర్టును విస్తరించవచ్చు. ఒక ఇప్పుడు ఒక రాష్ట్ర హైకోర్టు ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర హైకోర్టుని ఒకటి లేదా రెండు యూనియన్ టెరిటరీస్ కూడా హైకోర్టుగా వ్యవహరించవచ్చు. Next article two thirty one, article two thirty one రెండు లేదా మూడు స్టేట్స్కి లేదా యూనియన్ టెరిటరీస్కి సాధారణ హైకోర్టును స్థాపించే అవకాశం ఉంది. ఏ ఏ చట్టం ద్వారా అంటే పార్లమెంట్ చట్టం ద్వారా. ఇవి మనకి హైకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్. ఓకే, సో ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అని అంటే అది దానికి కూడా నేను ఒక హింట్ చెప్తాను, అది నెక్స్ట్ వీడియో చేస్తానంటే, ఎందుకంటే అన్ని ఆర్టికల్స్ మనం గుర్తుపెట్టుకోలేం కాబట్టి, అంటే గుర్తుపెట్టుకోవచ్చు ఒక పద్ధతి ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు, బట్ మనకి అన్ని టాపిక్స్లో మనం గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి దీనికి నేను ఒక చిన్న ట్రిక్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So thanks for watching. Next topic ఏం చెప్పాలనేది కామెంట్ సెక్షన్లో చెప్తే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks, bye.